Okay, ready? 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Go! Sunil Gavaskar.
ఏమన్నా
మ్యాచ్ ఫిక్సింగ్ ఏమన్నా పెట్టారా?
రాష్ట్రంలో pawankalyan నటించిన ఓజీ సినిమా ఫీవర్ మొదలైంది. చూస్తున్నాం ప్రస్తుతం మనం ananthapuram Gauri థియేటర్లో ఉన్నాము. రూట్స్ సర్వీసెస్ వాళ్ళు lucky draw ద్వారా కొంతమంది బెనిఫిట్ షోకు టికెట్లు అందించారు. ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నాం ఓజీ టీమ్ ఫీవర్ ఎలా ఉందో ఒకసారి వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం. అన్న చెప్పండి, అసలు ఇంత పెద్ద ఎత్తున ఓజీ సినిమాకు ప్రమోషన్ చేస్తున్నారు, ఏంటి అసలు?
యాక్చువల్లీ మేము ఈ మధ్య స్టార్ట్ చేసాము. మొదటి సినిమాలో భాగంగా ఓజీ రావడం చాలా హైప్ ఉన్న సినిమా. దాంతోపాటు రాబోయే కాలంలో మిగతా సినిమాలంటికి కూడా మా బ్రాండింగ్ అనేది ఇదే టైప్ చేస్తాము. ముఖ్యంగా మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే లోకల్లో మనకు సంబంధించి ఎలక్ట్రీషియన్ కావచ్చు, ఏదైతే ఇంటికి సంబంధించిన కావచ్చు, ఆఫీస్ సంబంధించిన కావచ్చు, నిత్యంగా సడన్గా మనకు ఒక పనికి సంబంధించిన పని మనుషులు ఎవరైనా కావాలా, మ్యాన్ పవర్ సంబంధించి ఎవరైనా రావాలన్నా కూడా మనకు దొరికే పరిస్థితి త్వరగా ఉండదన్నమాట. దాన్ని స్పీడప్ చేయడంలో భాగంగా మనం ఈ యొక్క క్యాబ్ని సంబంధించి స్థాపించడం జరిగింది. అందులో భాగంగా అందులో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించి చాలా మందికి కల్పించడం అనేది జరుగుతుంది కాబట్టి మా యొక్క సంస్థ అనేది నిలపడం జరిగింది.
ముఖ్యంగా ఓజీ సినిమా ఎలా ఉండబోతుంది? pawankalyan నటించిన సినిమా అంటేనే ఒక హైప్ ఉంటుంది, అసలు ఎలా ఉండబోతుంది సినిమా?
సినిమా అంచనాలు అయితే ఆకాశాన్ని అంటే విధంగా అయితే ఉన్నాయి. సో చూడాలి, అందరి ఎక్స్పెక్టేషన్ ఒక లెవెల్ దాటిపోయినాయి అన్నమాట. చాలా అద్భుతంగా ఉందని కూడా సెన్సార్ రిపోర్ట్స్ కానీ కొన్ని రిపోర్ట్స్ అన్ని తెలియజేస్తూ ఉన్నాయి. సో సినిమా హిట్ అయితే థియేటర్లో యాజమాన్యం దగ్గర నుంచి కింద పని చేసే వాళ్ళ దగ్గర నుంచి పైన కొన్న వాళ్ళ దగ్గర నుంచి అందరూ బాగుంటారు అని ఆశిస్తూ ఉన్నాను.
మీరు చెప్పండి, సినిమా థియేటర్ యాజమాన్యంగా అంటే pawankalyan సినిమాకి మీ థియేటర్లో డబుల్ హ్యాట్రిక్ ఇచ్చిన రికార్డు ఉంది మీ థియేటర్కి, ఎలా ఉండబోతుంది?
సినిమా మీద అయితే మంచి హైప్ ఉన్నది. యాక్చువల్గా వచ్చేసి ఈ కార్యక్రమం మన శ్రీకాంత్ రెడ్డి వచ్చి చెప్పడము, మన మిత్రుడు అంతా కలిసి రావడము, ఒక మంచి కాన్సెప్ట్తో వీళ్ళు టౌన్కి వచ్చారు. కాకపోతే ఇదే సినిమా అంతే కావాలన్నారు. ఎందుకంటే కన్నా ఈ వీళ్ళ కాన్సెప్ట్ స్టార్ట్ చేసిన వెంటనే ఇదే పెద్ద సినిమా రిలీజ్ అయింది కాబట్టి దీనికి ఆ pawankalyan గారి హైప్ ప్లస్ అవుతుందనేసి మనకు అంచనా ఒకటి. రెండోది, ఇది ఒక్కటే కాదు, ఏ హీరో సినిమాకి వచ్చినా కూడా వాళ్ళ కాన్సెప్ట్ అదే ఉన్నది.
అంటే ఇది ఓన్లీ ఫర్ పబ్లిక్ మీదనే మన సిస్టమ్ స్టార్ట్ చేశాము. ఓకే, ఇతను మన pawankalyan ఫ్యాన్స్ వాళ్ళదే కదా, మనం బాలకృష్ణ ఫ్యాన్స్ అనో లేకుండా పోతే ఆ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ అనుకుంటారు, లేకపోతే ఇది అందరి కోసమే ఆయన చేశాడు. అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైందంటే ఫస్ట్ ఆ సినిమా వచ్చింది కాబట్టి దాని ప్రమోషన్ మీదుగా వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకున్నారు, అంతేగాని వేరేది ఏం లేదు. బట్ ఇంకా ఇక pawankalyan గురించి కానీ చెప్పాలంటే ఇంకా ఏమీ లేదండి ఆయన గురించి చెప్పేదానికి. Is one and only man అంతే. Is one and only man mega family right now.
మీరు చెప్పండి, అసలు సినిమా ఎలా ఉండబోతుంది ఏంటంటే?
సినిమా ఖచ్చితంగా అంటే ఒక అద్భుతమైనటువంటి యాక్షన్ థ్రిల్లర్గా ఉంటుందని చెప్పి చాలా ఎక్స్పెక్టేషన్తో ఉన్నాం. మననే మేము ట్రైలర్ కానీ మన జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే pawankalyan గారి స్టామినా ఏ స్థాయిది అనేది క్లియర్గా అర్థమైపోయింది. అసలు యూట్యూబ్లో కానీ మీడియాస్లో కానీ అత్యెక్కువ రివ్యూస్ ఎక్కువ మంది చూసినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైనా ఉంది అంటే ఇదే అని చెప్పి అందరూ ముఖ్యంగా pawankalyan గారి ఫ్యాన్స్ అంతా గర్వంగా చెప్పుకుంటున్నారు. కానీ ఏదేమైనా మేము ఈరోజు ఒక ఇన్నోవేటివ్ ఆలోచనతో, మా ఆత్మీయ మిత్రుడు శ్రీకాంత్ రెడ్డి గారి ఇన్నోవేటివ్ ఆలోచనతో యువతకి ముఖ్యంగా ఉపాధి అవకాశాలు కల్పించాలా, ఒక క్లిక్తో సామాన్య ప్రజలకి ఎంతో బిజీ లైఫ్లో ఉన్నారు అంటే మన ప్లంబింగ్ సంబంధించి, ఎలక్ట్రిషియన్ సంబంధించి, క్లీనింగ్ సంబంధించి చాలా చాలా రకాల సమస్యలు ఇంట్లో వాళ్ళు ఎదుర్కొంటుంటారు అనమాట. ఒక యాప్ ద్వారా ఇప్పుడు స్విగ్గీ, జొమాటో ఎలా ఉన్నాయో, ఎట్లా ఫుడ్ ఇంటికి వస్తుందో అట్లా మన సమస్య ఏదైనా మార్గం ఒకటే, అదే ఒక రూట్ సర్వీస్ అనేటువంటి ఒక వినూత్నమైనటువంటి ఆలోచనతో ముందుకు వచ్చాం. దీన్ని ఖచ్చితంగా అంటే పబ్లిసిటీలో కూడా ఏదైనా ఇప్పుడు ఒక కార్యక్రమం చేయాలంటే పబ్లిసిటీ చాలా ఇంపార్టెంట్. ఈ పబ్లిసిటీని కూడా ఎలా చేసుకోవాలనేటువంటి ఆలోచన విధానంతో ముఖ్యంగా pawankalyan గారి ఓజీ హైప్, ఓజీ మేనియా ఉంది కదా, ఆ మేనియాని కూడా వినియోగించుకోవాలా. ఆయన కూడా యువతకి చాలా చాలా ఇన్నోవేటివ్గా ఉపయోగపడేటువంటి ఆలోచనతో ఉంటాడు. సో సినిమా హైప్ని మేము ఒక బిజినెస్ కార్యక్రమానికి కూడా వినియోగించుకోవాలని ఆలోచన చేశాం. దీనికి ముఖ్యంగా మాకు సహకరించినటువంటి వ్యక్తి మటుకు వెంకట కృష్ణారెడ్డి గారే. మేము ఆలోచనతో ముందుకు రాగానే కృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా చేద్దాము, మంచి ఆలోచనతో వచ్చారు కాబట్టి యూత్ని మీ అట్లాంటి వాళ్ళని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలనేటువంటి ఆలోచనతో మాకు రెడ్డి గారు సహకరించడం. ఏదేమైనా ముఖ్యంగా అందరికీ thanks చెప్పాలంటే మటుకు pawankalyan గారి ఫ్యాన్స్కి ముఖ్యంగా thanks చెప్పుకోవాలా. ఈరోజు మేము ఒక లక్కీ డిప్ డ్రా పెట్టి కంటెస్ట్లో పాల్గొనేటువంటి ప్రతి ఒక్కరికి ఏదో అవసరానికి వాడుకునేది కాకోకుండా మా కంటెస్ట్లో పాల్గొనేటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞత భావం తెలియజేయాలనేటువంటి ఆలోచనతో 22 ఓజీ టికెట్లను ఇచ్చినాం. ఎంత హైప్ ఉందో తెలుసు కదా సుమారుగా, అంటే అలాంటి ఓజీ టికెట్స్ ఇస్తూ దాంతో బట్టి డ్రాలో పాల్గొనేటువంటి యువత ఎవరు బాధపడకూడదని చెప్పి ఇట్లాంటి యూత్ అందరికీ కూడా ఓజీ టీ షర్ట్లని, చాలా కాస్ట్లీ టీ షర్ట్లని కూడా ఇచ్చి మా శ్రీకాంత్ రెడ్డి గారు ఆయన ఉదార స్వభావాన్ని తెలియజేసుకున్నారు. ఏదేమైనా pawankalyan గారి ఆశీర్వాదం, థియేటర్ ఆశీర్వాదం మా శ్రీకాంత్ రెడ్డి గారికి, మా టీం అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఏదేమైనటువంటి ఇంత అద్భుతమైనటువంటి అవకాశము, ఇలాంటి బిజినెస్ విత్ సినిమా ప్రమోషన్కి సహకరించినటువంటి మా <clears throat> media మిత్రులు కూడా గౌరవ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ప్రస్తుతం ఇక్కడ చెప్తున్నారు pawankalyan ఫ్యాన్స్ ఏదైతే ఉందో ఓజీ సినిమా మరో బ్లాక్ బాస్టర్ కొట్టబోతుందని చెప్తున్నారు. 12 ఏళ్లకు ఆ pawankalyan సినిమా ప్రతి ఒక్కటి కూడా హిట్ కొట్టబోతుందని, ఆ తరహాలోనే ఓజీ సినిమా కూడా భారీ హిట్ సాధించబోతుందని చెప్పేసి pawankalyan ఫ్యాన్స్ చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, Mega9 news, Anantapuram.